తోడేలు మరియు కోతి. ఒక అడవిలో తోడేలు, కోతి ఉండేవి. తోడేలుకు ఒకరోజు మేక మాంసం తినాలనిపించింది. అడవి పక్కనున్న గ్రామంలో చాలా మేకలు ఉండడం గమనించింది. రాత్రి అందరూ పడుకున్న సమయంలో ఊర్లోకి వెళ్ళి మేకను ఎత్తుకుని పోయేది. ఇలా రోజుకో మేకను తెచ్చుకొని తినేది. ఇదంతా గమనించిన కోతి రోజుకో మేకను ఎలా తెచ్చుకుంటున్నావని అడిగింది. దానికి ఆ తోడేలు, ఈరోజు రాత్రి నువ్వు కూడా నాతో పాటు రా, నీకు చూపిస్తాను అని చెప్పింది. కోతి సరేననింది. అప్పటికే ఊర్లో చాలా మేకలు కనిపించకుండా పోవడంతో గ్రామ ప్రజలు రాత్రివేళ కాపలా కాస్తున్నారు. ఈ విషయం తెలియని కోతి, తోడేలు ఊర్లో ప్రవేశించాయి. మేకల మందలోకి వెళ్ళగానే అప్పటికే కాపు కాసిన జనం తోడేలు కోతిని పట్టుకుని చితక్కొట్టారు. నాకేమీ తెలియదు, కేవలం తోడేలుతో పాటు వచ్చానని కోతి మొత్తుకుంటున్నా వినకుండా మరిన్ని దెబ్బలు కొట్టారు. వారి నుంచి ఎలాగోలా తప్పించుకున్న కోతి బతుకు జీవుడా అంటూ అడవి బాట పట్టింది. నీతి ఏమిటంటే చెడ్డవారితో స్నేహం ప్రాణ సంకటం.